ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను నిర్దేశించిన సమయంలోపు సత్వరం పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులను సూచించారు.
సోమవారం ఉదయం స్థానిక జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్, డిఆర్ఓ పెంచల్ కిషోర్, డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, నరసింహులతో కలిసి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీలదారుల నుండి అర్జీలను, వినతులను స్వీకరించారు. శాఖల వారీగా అర్జీల వివరాలు ఇలా ఉన్నాయి. రెవెన్యూ శాఖకు సంబంధించి 93, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి 14, police శాఖకు సంబంధించి 8, డిఆర్డీఏకి సంబంధించి 1, సర్వేకి సంబంధించి 8, మెడికల్కు సంబంధించి 6, ఏపీఎస్పీడీసీఎల్కు సంబంధించి 1, ఎంఏయుడికి సంబంధించి 7, వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి 1, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్కి సంబంధించి 1, విద్యాశాఖకు సంబంధించి 1, ఎంప్లాయ్మెంట్కి సంబంధించి 3, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి 1, దేవాదాయ శాఖకు సంబంధించి 3, ట్రెజరీకి సంబంధించి 1, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్కి సంబంధించి 1, ఎన్హెచ్ శాఖకు సంబంధించి 1, ఆర్ఐఓ శాఖకు సంబంధించి 1, పశు సంవర్ధక శాఖకు సంబంధించి 3, ఇరిగేషన్కు సంబంధించి 2 వెరసి మొత్తం 157 వినతులు రావడం జరిగిందని అధికారులు తెలిపారు. అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా, నాణ్యతగా, అర్థవంతంగా పరిష్కరించాలని గ్రీవెన్స్కు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు జిల్లా కలెక్టర్ సూచించారు.